الله أكبر، الله أكبر.
ఈ రోజున మన ఆత్మీయ బంధువు గౌరవ పార్లమెంటు సభ్యులు కేసినేని చిన్ని గారు విజయవాడ నగరంలో ఉన్నటువంటి ముస్లింలందరినీ ఆహ్వానించి ఈరోజు ఒక ఘనమైనటువంటి కార్యక్రమాన్ని ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసినటువంటి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి అని మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముస్లిం పెద్దలు అందరూ కూడా వచ్చారు. వారికి కూడా రెండు లక్షల ఎనభై ఐదు వేల మెజార్టీతో గెలిచినటువంటి చిన్ని గారు, ఆయనకు అపారమైన నమ్మకం ఏంటంటే విజయవాడ పార్లమెంటులో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా నాకు అత్యధిక మంది ఈ అవకాశం
రంజాన్ మాసంలో ఈ మాసంలో కఠినమైన నియమ పాటిస్తూ, అంతేకాకుండా ఎంతో దీక్షతో మీరు ఈ రంజాన్ మాసం మొత్తం చేస్తూ ఉంటారు, ఆ అల్లాని ప్రార్థిస్తూ ఉంటారు. తప్పకుండా ఆ అల్లా దయ వల్ల రాష్ట్రం, దేశం బాగుండాలని కోరుకుందాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ విజయవాడ విజయవాడలో నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మేము ఆటోమొబైల్ రంగం. ఎంతోమంది ముస్లింలు ఈ ఆటోమొబైల్ రంగంలో ఉండి వారందరూ కూడా ఇక్కడ విజయవాడ నగర అభివృద్ధికి ఎంతో దోహదం చేశారు. అంటే ముస్లిం సామాజిక వర్గం కృషి ఈ విజయవాడ నగరంలో ఎంతో ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. దానికి ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. తప్పకుండా నేను చిన్నప్పటి నుంచి ఎంతోమంది ముస్లిం సోదరులతో కలిసి తిరిగాను కాబట్టి మీ అందరికీ ఎప్పుడూ ఆత్మీయుడిగా ఉంటాను. తప్పకుండా ఏ సమస్య ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మా మేము మా శాసనసభ్యులు అందరం కలిసి వారి దృష్టికి తీసుకెళ్ళి మీకు ఎటువంటి సమస్యలు కూడా రాకుండా చేస్తాం. అన్నిటికన్నా ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పంగానే వచ్చి రాగానే ఇమాములకి మౌజామ్స్కి పదివేల రూపాయలు, ఐదు వేల రూపాయలు వేతనం కూడా ఇవ్వడం జరిగింది. ఆయన మాట మీద అంటే మాట నిలబెట్టుకునే వ్యక్తి. ఒక్కటి గుర్తుంచుకోవాలి, దేశ పరిస్థితులు ఏ విధంగా ఉన్నా ఇక్కడ ముస్లిం సమాజానికి చంద్రబాబు నాయుడు గారు మేము అందరం కూడా మీ అండగా ఉంటాం. తప్పకుండా మీ మనసుల్లో ఎటువంటి ఇబ్బంది ఎటువంటి ఇది లేకుండా చూసుకుంటాం. అన్నిటికన్నా ముఖ్యంగా మీకు గుర్తుండే ఉంటుంది, హైదరాబాద్లో హౌస్ హజ్ హౌస్ మొదలుపెట్టిందే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. తప్పకుండా మళ్ళీ ఈ ప్రాంతంలో హజ్ హౌస్, అత్యాధునిక హజ్ హౌస్ కూడా ఏర్పాటు చేసే విధంగా మేమందరం కృషి చేస్తాం. మీకు తెలుసు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఒక ఉర్దూ కాలేజీ కానీ ఇటువంటి అన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే చేశాం. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి అన్ని కుల మతాల మీద ఆయనకి ప్రేమ. తప్పకుండా ముస్లిం సోదరులు ఏ విధంగా స్వచ్ఛంగా ఏ విధంగా నీతి నియమంగా ఉంటారో అదే విధంగా మేము కూడా ఉంటామని తెలియజేసుకుంటూ అందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
వెళ్ళి
అందరికీ నమస్కారం.
నేనా
పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు అందరూ కూడా కఠిన నియమాలు, చక్కటి ఆచారాలతో రంజాన్ని ఘనంగా జరుపుకున్నారు.
కిందకు పెట్టమ్మా కొద్దిగా.
ఆ సందర్భంగా ఉదయం నుంచి కూడా ఆహార నియమాలు కూడా పాటిస్తా ఆ అల్లాని ప్రార్థించి వారు జరుపుకునే ఈ రంజాన్ మాసం చాలా అతి పవిత్రమైన మాసం.
నా ఏసీటీ కొద్దిగా ముందు కిందకు డౌన్ చేయరా.
ఈ మాసం సందర్భంగా కూడా ఎంత విజయవాడ నగరంలో పుట్టి పెరిగిన వ్యక్తులుగా ఎంతోమంది ముస్లిం సోదరులందరితో కూడా కలిసి పెరిగిన వ్యక్తిగా ఈ నగరం ఇంత ప్రశాంతంగా ఇంత అద్భుతంగా తయారైందంటే దాంట్లో ముస్లిం సోదరుల పాత్ర కూడా మరవలేనిది.
ఒకసారి కనపడితే చాలు బాబాయ్, అయ్యేదాకా ఉండాలా? మీది దించు కొంచెం, ఇంకా కొంచెం దించు, వాయి ఫేస్ కనపట్లా.
వీరందరి ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్లు అందరూ అందరూ కలిసికట్టుగా ఉండే నగరం విజయవాడ నగరం.
ఎన్ని సంవత్సరాల నుండి ఫీల్డ్లో ఉన్నారండి?
మత సామరస్యానికి ప్రతీక విజయవాడ నగరం. అటువంటి విజయవాడ నగరంలో అందరూ ముస్లిమ్స్ అన్ని పండుగలు కూడా అందరం కూడా కలుపు జరుపుకునే అలవాటు.
నేనైతే నీ
దాంట్లో భాగంగానే ఇవాళ ఇక్కడ ప్రార్థనలు చేసుకుని అందరూ కూడా ఇఫ్తార్ విందు ఆరగించి వెళ్ళవలసిందిగా వారందరినీ ఆహ్వానించాం.
గట్టిగా వేస్తా ఆ బిగ్ టీవీ కొద్దిగా కింద దింపండి అండి.
వారు మా ఆహ్వానాన్ని పలికి మన్నించి వచ్చినందుకు వారందరికీ కూడా తప్పకుండా ధన్యవాదాలు తెలుపుకుంటాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే, ఆయన చెప్పినది ఏదైనా తప్పకుండా చేసే వ్యక్తి.
భలే కానొస్తుంది.
మనం గౌరవ మన ముస్లిం సోదరులకి కానుకగా ముఖ్యమంత్రి కాగానే వారు చెప్పిన విధంగానే మా ఇమాములకు కానీ మౌజాములకు కానీ ఇవాళ గౌరవ వేతనం పెంచి తప్ప వారందరికీ ఇచ్చే విధంగా కృషి చేశారు.
దింపమనన్నా.
అంతేకాకుండా ఆ సమయంలో హైదరాబాద్లో హజ్ హౌస్ కట్టింది కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే జరిగింది. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కూడా అత్యాధునిక హజ్ హౌస్ ఏర్పాటు చేసే దిశగా ముఖ్యమంత్రి వర్యులు చెప్పారు. తప్పకుండా అది రూపుదాల్చుకోబోతుంది వచ్చే ఒకటి రెండు సంవత్సరాల్లోనే. అన్నిటికన్నా ఇక్కడ ముస్లిం సోదరులు దేశంలో ఎక్కడా లేని విధంగా ఏ వంటి ఎటువంటి భయం లేకుండా ఎటువంటి స్వేచ్ఛగా ఉండే వాతావరణం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి వల్ల వచ్చింది. తప్పకుండా మేమందరం కూడా సోదరులాగా కలిసిమెలిసి ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కలిసి కలిసిగా ఉండి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని అన్ని కుల మతాలు కలిసి వెళ్తామని తెలియజేస్తున్నాం. అందరికీ కూడా రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నమస్కారం. పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా కఠిన నియమాలు, చక్కటి ఆచారాలతో రంజాన్ని ఘనంగా జరుపుకుంటారు.
న్యూసే కదండి ఉంది.
ఈ సందర్భంగా ఉదయం నుంచి కూడా ఆహార నియమాలు కూడా పాటిస్తా ఆ అల్లాని ప్రార్థించి వారు జరుపుకునే ఈ రంజాన్ మాసం చాలా అతి పవిత్రమైన మాసం.
ఇది వచ్చిందిలే లింక్, ఈ లింక్ వచ్చింది. నాగశ్రీ.
ఈ మాసం సందర్భంగా మేము కూడా గత విజయవాడ నగరంలో పుట్టి పెరిగిన వ్యక్తులుగా ఎంతోమంది ముస్లిం సోదరులందరితో కూడా కలిసి పెరిగిన వ్యక్తిగా ఈ నగరం ఇంత ప్రశాంతంగా ఇంత అద్భుతంగా తయారైందంటే దాంట్లో ముస్లిం సోదరుల పాత్ర కూడా మరవలేనిది. వీరందరి ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్లు అందరూ అందరూ కలిసికట్టుగా ఉండే నగరం విజయవాడ నగరం. మత సామరస్యానికి ప్రతీక విజయవాడ నగరం. అటువంటి విజయవాడ నగరంలో అందరు ముస్లిమ్స్ అన్ని పండుగలు కూడా అందరం కూడా కలిపి జరుపుకునే అలవాటు. దాంట్లో భాగంగానే ఇవాళ ఇక్కడ ఈ సాయి ప్రార్థన.